హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వీడియో నోటిఫికేషన్స్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. ఇంతకుముందు వీడియో చూపించాను కదా, ఇడ్లీ పిండికి పప్పు రవ్వ అయితే నానబెట్టి పెట్టుకున్నాను ఒకేసారి. ఒకేసారి నానబెట్టుకుంటే మనకి పిండి బాగా ఫర్మెంట్ అవుతుంది, అలాగే ఇడ్లీలు కూడా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఇంకా పొద్దున్నే కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని పిండిని అయితే బాగా కలిపేసుకుంటున్నాను. క్వాంటిటీ వచ్చేసి ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసులు రవ్వ అయితే తీసుకోవాలి. ఒకేసారి నానబెట్టుకోవాలి రెండు కూడా. చాలామంది ఫస్ట్ పప్పు నానబెట్టుకొని తర్వాత ఈ రవ్వ నానబెట్టుకుంటారు. సో అలా కాకుండా ఒకేసారి నానబెట్టుకోండి. పిండి ఎలాగో చేత్తోనే కలుపుకున్నాను కాబట్టి ఇంక ఇడ్లీలు కూడా చేత్తోనే పెట్టేస్తున్నాను. చాలా రోజుల తర్వాత చేత్తో పెడుతున్నాను అనమాట. మ్యాక్సిమం గరిటతోనే పెట్టేస్తూ ఉంటాను. ఇంక ఇడ్లీ రేకులకి కొంచెం ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని ఇడ్లీ పెట్టుకుంటే మనకి సాఫ్ట్గా అంటుకోకుండా వచ్చేస్తాయి ఈజీగా. నేను ఇడ్లీ పాత్ర తీసుకొని అయితే వన్ ఇయర్ పైన అవుతుంది. ఇడ్లీ కుక్కర్ అనమాట. సో ఇడ్లీ రేకులు కూడా ఏమీ పాడవలేదు. యాక్చువల్గా అల్యూమినియం తీసుకున్నప్పుడు అయితే మచ్చల్లా పడిపోవడము అలా ఉండేదనమాట. సో ఈ స్టీలు మాత్రం చాలా నీట్గా ఉన్నాయి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. ఇంకా ఒక పక్కన అయితే ఇడ్లీ పెట్టేశాను, ఇంకొక పక్కన అయితే నేను బ్లాక్ కాఫీ రెడీ చేసుకుంటూ ఉన్నాను అనమాట. బ్లాక్ కాఫీ వెయిట్ లాస్లో చాలా బాగా యూజ్ అవుతుంది, హెల్దీ కూడా. జనరల్గా టీలు కాఫీలు తాగుతూ ఉంటాం కదా, వాటికి బదులు ఇవి తాగినా బాగుంటుంది. సో మార్నింగ్ ఎలాగో హాట్ వాటర్ తాగుతాను కదా, దాని ప్లేస్లో ఈరోజు బ్లాక్ కాఫీ పెట్టుకున్నాను. కాఫీ అంటే నాకు కూడా చాలా ఇష్టం, కాకపోతే అప్పుడప్పుడు తాగుదామని ఫిక్స్ అయ్యా. ఇంకా మార్నింగ్ టైమ్స్లో ఇవన్నీ తీసుకుంటూ కూడా అవి కూడా తీసుకుంటే ఇంకా రిజల్ట్ ఏమి ఉండదన్నమాట. సో అందుకని ఏదో ఒకటే ఫాలో అవ్వాలి. ఇంకా ఇడ్లీకి కాంబినేషన్గా పల్లీ చట్నీ చేస్తున్నాను. సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పల్లీలు ఫస్ట్ ఫ్రై చేసుకుంటున్నాను, వాటితో పాటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసాను. ఒకవేళ ఎండుమిర్చి యాడ్ చేసుకుంటే పల్లీలు ఫ్రై అయిన తర్వాత వేసుకోవచ్చు. ఇంకా కొంచెం అయితే ఆయిల్ వేసానండి, ఎక్కువ కాదు. నార్మల్గా డ్రైగా కూడా పల్లీలని రోస్ట్ చేసుకొని పచ్చిమిరపకాయలని సపరేట్గా కొంచెం ఆయిల్ వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇంకొకేసారి ఫ్రై చేసుకోవచ్చు అని రెండు ఒకేసారి యాడ్ చేసేసుకున్నా. పచ్చిమిర్చి వేసుకున్నప్పుడు ఒక టేస్ట్ వస్తుంది చట్నీకి, ఎండుమిర్చి వేసినప్పుడు ఒక టేస్ట్ వస్తుంది. పచ్చిమిర్చి వేసింది నచ్చుతుంది నాకైతే. తర్వాత కొంచెం కరివేపాకు, కరివేపాకు ఫ్లేవరు పల్లి చట్నీకి చాలా బాగుంటుంది, ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది అనమాట. ట్రై చేయండి ఇప్పటి వరకు వేసుకోకపోతే. ఫ్రై చేసినప్పుడే లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది, మరీ ఫ్రై అవ్వక్కర్లేదు. తర్వాత కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. చూపించాను కదా బిఫోర్ వీడియోస్లో నల్ల జీలకర్ర తీసుకున్నా అని చెప్పి. సో ఆ జీలకర్ర యూజ్ చేస్తున్నాను, హెల్త్కి మంచిదని చెప్పి. నార్మల్ జీలకర్ర కూడా ఉంది కానీ అది ఒకసారి ఇది ఒకసారి యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. కొన్ని కొబ్బరి ముక్కలు కొంచెం ఉప్పు వేసేసుకొని చట్నీ కూడా మిక్సీ పట్టేసుకున్నాను మెత్తగా. ఇంకా చట్నీ రెడీ అయిపోయింది. పోపు అంటారా ఇంకా ఎప్పుడైనా వేస్తాను అనమాట, రెగ్యులర్గా అయితే వేయను, ఎప్పుడైనా టేస్ట్ కావాలి అనుకున్నప్పుడు వేస్తాను. ఇంకా తర్వాత ఇడ్లీ కూడా ఉడికిపోయాయి.
చాలా సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు. ఇలా మనము రవ్వ కూడా ముందే నానబెట్టేసుకుంటే చూసారు కదా, స్మూత్గా వచ్చే ఇడ్లీలు కూడా. ఒక్కొక్కసారి ఇడ్లీలు హార్డ్గా వస్తాయి, అబ్జర్వ్ చేశారో లేదో. సో అలా తినడానికి అసలు ఇష్టపడరు. జనరల్గానే ఇడ్లీ అంటేనే ఎవరికి నచ్చదు అనుకోండి. ఇలా సాఫ్ట్గా ఉంటే కొంచెం తినడానికైనా ఇష్టపడతారు కదా. మిక్సీలో వేసినవి కొంచెం హార్డ్గా వస్తాయేమో, నేనైతే గ్రైండర్లోనే ఆడాను కాబట్టి సాఫ్ట్గా వస్తాయి ఎప్పుడు. ఇంకా కూరగాయలు అయితే అయిపోయాయి. సో కూరగాయలు కూడా తెచ్చేసారనమాట. సో ఇవన్నీ సర్దుకోవాలి. ఉల్లిపాయలు ఇంకా కూరగాయలు ఒక వన్ వీక్కి అలా వస్తాయి. ఇంకా ఒకేసారి తీసుకొస్తారు మ్యాక్సిమము. మధ్యలో ఒకటి రెండు సార్లు ఎగ్ ఆరు నాన్ వెజ్ ఉంటుంది కాబట్టి మిగిలిన ఫైవ్ డేస్కి కూడా సరిపోతుంది అనమాట. ఇంకా కూరగాయలు అన్నీ కలిపేసేస్తారు కాబట్టి వాటిని సపరేట్ చేసుకోవాలి. కావాలంటే విడిగా మనమే వేయించుకోవాలి. కాకపోతే మనం తీసుకెళ్ళాం కాబట్టి ఏమి ఒకే దాంట్లో వేసి ఇచ్చేస్తారు వాళ్ళు కూడా. ఇంకా సపరేట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే చిక్కుడుకాయలు బాగా ఎక్కువ తీసుకొచ్చారు. అవి తీసేస్తే మిగిలినవి ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. అవి ఎలాగో పైనే ఉన్నాయి కదా అని చెప్పి తీస్తున్నాను అనమాట. ఇంకా పచ్చిమిర్చి కూడా ఉన్నాయి. చిక్కుడుకాయలు ఏవో పచ్చిమిర్చి ఏవో కూడా తెలియట్లేదు. రెండు మిక్స్ అయిపోయాయి. ఇంక ఇలా కాదని చెప్పి ఇంకా కింద వేసుకొని సపరేట్ చేసుకుంటాను అనమాట. ఇదే బెస్ట్. మనం పైన ఒక్కొక్కటి తీసేదానికంటే ఇలా అన్నీ కింద వేసేసుకుంటే ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు. కూరగాయలు వేసుకోవడానికి సపరేట్గా కంటైనర్స్ ఉంటాయి కదా, అవి తీసుకుందాం అనుకుంటున్నాను. కానీ మా ఫ్రిడ్జ్ ఆల్రెడీ చిన్నది, దాంట్లోనే చాలా పెట్టేస్తాము. చిన్నదైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ మా ఇంట్లో మాత్రం ఏ ఒకటి ఉంటూనే ఉంటాయి. ఫ్రిడ్జ్ అసలు ఖాళీ ఉండదనమాట. సో అందుకని అవి తీసుకొచ్చినా పెట్టడానికి ఉండదు. కింద ఒక స్టోరేజ్ బాక్స్ ఇస్తారు కదా, దాంట్లోనే ఇలా కవర్లో వేసేసుకొని పెట్టేసుకుంటాను అంతే. ఇలా అయినా అలా అయినా ఒకేలా ఉంటుంది, కానీ అవి చూడటానికి కొంచెం నీట్గా ఉంటాయి అంతే. కావాలంటే కొంచెం కట్ చేసేసుకుని కూడా పెట్టేసుకోవచ్చు వాటిల్లో, నెక్స్ట్ డేకి ఎప్పుడైనా ప్రీ ప్రిపరేషన్ చేసుకోవాలనుకున్నప్పుడు. రెగ్యులర్గా ఇవే కూరగాయలు ఉన్నాయా అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. డిఫరెంట్గా ఏమైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది. క్యాబేజీ, కాలీఫ్లవర్ అలాంటివి ఏమి ఎక్కువగా తీసుకురారనమాట. మ్యాక్సిమం ఈ వంకాయలు, బెండకాయలు, దొండకాయలు ఇవే వస్తాయి ఎప్పుడు చూసినా. ఎందుకంటే అవి తినరు కాబట్టి తీసుకురారనమాట. పోనీ నేను వస్తానంటే నన్ను కూడా తీసుకెళ్ళరు, నేను ఏమైనా తీసుకుందామంటే. మార్కెట్కి నేను ఒకే ఒకసారి వెళ్ళాను అనమాట. లాస్ట్ టైం షార్ట్స్లో షేర్ చేశాను, ఎంతమంది చూసారో. అప్పుడు వెళ్ళినప్పుడు అయితే చామదుంపలు కూడా తెచ్చుకున్నాను. పిల్లల కోసం చిలకడ దుంపలు ఉంటే అవి కూడా తీసుకొచ్చాను. కానీ మా వారు కూరగాయలు అంటే అవి ఒక్కటే తీసుకొస్తారనమాట, ఇంకేం కనిపించినా తీసుకురారు. ఇంకా మొత్తానికి అన్నీ అయితే సర్దేసుకున్నాను కవర్స్లోని. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఈ కంటైనర్లోనే పెట్టేసుకుంటాను. ఫస్ట్ అయితే కొంచెం హార్డ్గా ఉన్నవన్నీ అడుగున పెట్టుకోవాలి. అంటే క్యారెట్, బీట్రూట్ ఇటువంటివన్నీ అడుగున పెట్టుకోవాలి. కొంచెం స్మూత్గా ఉన్న బెండకాయలు, చిక్కుడుకాయలు ఇవన్నీ పైన పెట్టుకుంటే కొంచెం నలగకుండా ఉంటాయి కదా. సో ఎప్పుడు అలాగే పెట్టుకుంటాను అనమాట. చూసారు కదా, పైన అయితే బాక్సులు అన్నీ ఫుల్గా నిండిపోయాయి అనమాట. ఎప్పుడు ఇలాగే ఉంటుంది ఈ మధ్య ఫ్రిడ్జ్. ఇంకెలాగో కూరగాయలు వచ్చేసాయి కదా, సో దొండకాయలు అయితే వండుదాం అనుకుంటున్నాను ఈరోజు. సో దొండకాయని గుత్తి దొండకాయ కూరలా చేద్దాం అనుకుంటున్నా.
రెగ్యులర్గా చేసుకునే దొండకాయ కర్రీ కంటే కొంచెం టేస్టీగానే ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలని ఫ్రై చేసేసుకున్నాను. కొంచెం అయితే ఆయిల్ వేసేసుకొని ఒక నాలుగైతే తీసుకున్నానండి. ఇంకా కారం యాడ్ చేయమన్నమాట, అందుకని మీరు ఎంత కారం తింటారో అంత ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి ఇక్కడ. తర్వాత నువ్వులు కూడా యాడ్ చేసుకున్నాను. నువ్వులు కూడా మనకి కూర క్వాంటిటీకి తగ్గట్టుగా నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. తర్వాత దొండకాయలు అయితే ఇవి తీసుకున్నాను. వాష్ చేసేసుకొని మనం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఈ షేప్లో గుత్తి దొండకాయలాగా రెండు సార్లు ఇలా చీరుకుంటే సరిపోతుంది. కావాలంటే రెగ్యులర్గా కట్ చేసుకునేలా కట్ చేసుకుని కూడా కర్రీ చేసుకోవచ్చు. కాకపోతే గుత్తి దొండకాయ అన్నాం కాబట్టి సేమ్ ఆ షేప్లో ఉంటేనే బాగుంటుంది కదా అని అలా కట్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత సేమ్ ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనం దొండకాయల్ని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. దొండకాయలు ఇలా ఫ్రై చేసుకొని కర్రీ చేస్తే టేస్ట్ బాగుంటుంది. సో అందుకని ముందైతే దొండకాయలు వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దొండకాయల్ని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. చాలామంది జనరల్గా చిన్నప్పటి నుంచి వింటుంది బెండకాయ తింటే మ్యాథ్స్ బాగా వస్తాయని, దొండకాయ తింటే నాలుక సరిగా తిరగదని అంటూ ఉంటారు కదా. సో ఎంతమంది బిలీవ్ చేస్తారు దీన్ని, నాకు కమెంట్స్లో షేర్ చేయండి. విడిగా దొండకాయ కర్రీ చేసేటప్పుడు అయితే నేను కూడా దొండకాయలు వేరేగా క్లీన్ చేస్తూ ఉంటాను. సో ఇది గుత్తి దొండకాయ కాబట్టి అలా క్లీన్ చేయడం కుదరదు. నెక్స్ట్ అయితే ఇంకొక కడాయి తీసేసుకున్నాను. పక్కనైతే మగ్గుతున్నాయి ఇంకా దొండకాయలు. సో అవి మగ్గేలోపు మనం ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా రెండు పెద్ద సైజు ఆనియన్స్ని కొంచెం ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. దాంట్లో పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. ఈ ఆనియన్స్ అయితే కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. ఈ లోపు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నువ్వులు, ఎండుమిర్చి, దాంట్లోకి చిన్న దాల్చిన చెక్క, అలాగే ఒక స్పూన్ వరకు గసగసాలు కూడా యాడ్ చేశానండి, కొంచెం గ్రేవీ కోసం అని చెప్పి. సో అవన్నీ బాగా పేస్ట్లా మిక్సీ పట్టేసుకోవాలి. కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఎండుమిరపకాయలు మనకు కొంచెం స్పైస్ ఉంటాయి కాబట్టి ఇంకా కారం యాడ్ చేయొద్దండి. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే మాత్రమే యాడ్ చేసుకోండి. ఈ మిక్స్ అంతా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక పది నిమిషాలైనా మగ్గనివ్వాలి, కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు. దొండకాయలు జనరల్గా మగ్గడానికి కొంచెం టైం పడుతుంది, కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఎవరికైనా ఇన్ కేస్ బాగా సాఫ్ట్గా కావాలనుకుంటే ఈ కర్రీ మొత్తాన్ని కుక్కర్లో వేసేసుకోండి. నేను కడాయిలో చేస్తున్నాను కదా, ఆ ఫ్రైని కూడా ఆనియన్స్ని కుక్కర్లో వేసేసుకుంటే ఈ దొండకాయలు కూడా వేసుకొని విజిల్స్ వేయించుకోవచ్చు. ఇంకా దొండకాయలు కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మళ్ళీ ఎలాగో మనం కర్రీలో కూడా ఉడికిస్తాం కదా, సరిపోతుంది అనమాట. మసాలా అయితే కొంచెం మగ్గిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని కొంచెం పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇక్కడ చూసారు కదా, ఆల్రెడీ మనం మసాలా పేస్ట్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం అడుగంటుతుంది. సో కలుపుకుంటూ ఉండండి, సరిపోతుంది సిమ్లోనే. ఇంకా తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి యాడ్ చేసాను. ధనియాల పొడి ఉంటే అది కూడా యాడ్ చేసుకోండి, నా దగ్గర అయిపోయింది. ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి.
ఇప్పుడు ఇంకా మనకి గ్రేవీకి ఎంత క్వాంటిటీ అయితే కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనం దొండకాయలు కూడా మగ్గించాలి కదా ఇంట్లో, మనకి కొంచెం మగ్గాయి దొండకాయలు ఆయిల్లో, ఇంకొంచెం మగ్గాలి కాబట్టి కొంచెం చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. అవి ములిగేంత వరకు యాడ్ చేసుకోవాలి కదా వాటర్, అలా యాడ్ చేశాను నేను కూడా. ఇంకా సాల్ట్ కూడా ఇక్కడ యాడ్ చేసేసుకోండి టేస్ట్కి సరిపడా. ఈ వాటర్ అయితే కొంచెం మరగాలన్నమాట. మరిగిన తర్వాత అప్పుడు మనం దొండకాయలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడే సాల్ట్ కానీ కారం కానీ తక్కువైంది అనిపిస్తే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేద్దాము. ఒకసారి దొండకాయలన్నీ వేసిన తర్వాత కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. దొండకాయలు సాఫ్ట్గా ఉడికేంత వరకు. ఇంకేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, మనం అన్నీ యాడ్ చేసేసాం కదా. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవడమే. మసాలా యాడ్ చేసాం కదా, అడుగంటుతూ ఉంటుంది. కావాలంటే నువ్వుల ప్లేస్లో పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు, రెండు హెల్దీనే. కావాలంటే అవి కొంచెం ఇవి కొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, టేస్ట్ బాగుంటుంది పల్లీలదైనా నువ్వులదైనా మన గ్రేవీకి. ఇంకా అలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మా వాడి కోసం అయితే గాలిపటం చేయమని మొన్నటి నుంచి అడుగుతున్నాడు అని చెప్పి కష్టపడి గాలిపటం చేశాను అనమాట. నాకు రాదు యాక్చువల్గా, నేను వీడియోలో చూసి చేశాను, కానీ మా వాడికి నచ్చలేదంట. వాడికి ఏదో కలర్ఫుల్గా కావాలంట. ఇప్పుడు రకరకాల బొమ్మలతో వచ్చేస్తున్నాయి కదా గాలిపటాలు, ఆ టైప్లో కావాలన్నమాట వాడికి. సో సర్లే న్యూస్ పేపర్తో చేస్తాను రా అంటే ఫస్ట్ చెయ్యమ్మా అన్నాడు. చేసిన తర్వాత ఏమో ఎగరట్లేదు, తాడు సరిగా కట్టలేదు నువ్వు అంటున్నాడు. సో రాదు కాబట్టి సరిగా కట్టలేదనమాట. సో ఈసారి ఎప్పుడైనా బాగా నేర్చుకొని ట్రై చేయాలి. ఇంకా తర్వాత మనకి ఈ మధ్య ఈ జొన్న అటుకులు బాగా వస్తున్నాయి కదా, సో వీధుల్లో కూడా తీసుకొస్తున్నారు అనమాట. సో ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా పెద్ద పెద్ద సంచుల్లో తీసుకొస్తున్నారు. సో అవి తీసుకున్నాం అనమాట. ఇదివరకు పెద్దగా జొన్న అటుకులు కనిపించేవి కాదు, ఈ మధ్య ఎక్కువగా వస్తున్నాయి ఇంటి దగ్గరికి. నార్మల్ అటుకులనే చాలా తక్కువగా యూస్ చేస్తూ ఉంటాము, ఏ దోసపిండిలో కానీ జనరల్గా తక్కువ యూస్ చేసేది. సో జొన్న అటుకులను అయితే మళ్ళీ ప్రత్యేకంగా తెచ్చుకొని ఆడించుకోవడం అలా చేయలేం కాబట్టి ఎలాగో వస్తున్నాయి కాబట్టి ఈ మధ్య తీసుకుంటున్నాం అనమాట అప్పుడప్పుడైనా. ఇంకా ఫస్ట్ జొన్న అటుకులను అయితే ఎండలో పెట్టాను, కొంచెం కాసేపు ఎండలో ఉంటే బాగుంటుందని చెప్పి దాంట్లోంచి కొన్ని తీసి ఈరోజు జొన్న మిక్చర్ చేస్తాను అనమాట జొన్న అటుకులతోటి. ఫస్ట్ అయితే ఎండలో పెట్టాం కాబట్టి కొంచెం క్రిస్పీగా అయ్యాయి, కానీ కొంచెం క్రిస్పీగా అయితే బాగుంటుంది కదా అని చెప్పి కొంచెం ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఆయిల్ వేసేసి కొన్ని పల్లీలు వేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. అవి కొంచెం మంచి కలర్ వచ్చిన తర్వాత జీడిపప్పు, తర్వాత కారం కోసం అయితే ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేశానండి ఒక రెండు. మనం క్వాంటిటీ తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. సో పిల్లలు తింటారు కాబట్టి కావాలంటే పచ్చిమిర్చి ప్లేస్లో కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి యాడ్ చేస్తాను, నేను కారం యాడ్ చేయను. తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి.
తర్వాత పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకున్నాను. అవి ఆల్రెడీ ఫ్రై చేసినవి లాస్ట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం పప్పులు ఎన్ని ఎక్కువ వేస్తే పిల్లలు అంత ఇష్టంగా తింటారనమాట. సో ముందు తీసుకునేది అవే కదా, నేను ఎన్నిసరి మిక్చర్ తిన్నా ఫస్ట్ ఆ పప్పులు తీసుకొని తింటాను, తర్వాత అవి తింటాను అనమాట. నార్మల్ అటుకుల కంటే ఈ జొన్న అటుకులు చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. బాగా పలచగా ఉంటాయి కదా, ట్రాన్స్పరెంట్గా తినడానికి కూడా బాగుంటాయి అనమాట. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేశాను మంచి కలర్ కోసం అని చెప్పి. తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా అటుకులు, వాటిని వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ కొంచెం చూసుకొని యాడ్ చేసుకోవాలి, ఎక్కువ వేసినా బాగోదు, కొంచెం తక్కువే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత కలిపేసుకోవాలి అంతే. జొన్న అటుకులు నార్మల్గానే చప్పగా ఉంటాయి కదా, సో ఈ సాల్ట్ యాడ్ చేస్తే బాగుంటుంది టేస్ట్. ఒకసారి అన్నీ మిక్స్ అయ్యేలా బాగా కలిపేసుకుంటే జొన్న అటుకుల మిక్చర్ రెడీ అయిపోతుంది. ఈ అటుకుల మిక్చర్ని ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకొని డైలీ పిల్లలకి స్నాక్స్లా ఇచ్చేయచ్చు. గాలి తగలకుండా టైట్గా ఉన్న మూత ఉన్న దాంట్లో వేసుకుంటేనే మనకి ఎలా క్రిస్పీగా ఉంటాయన్నమాట ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు. కాకపోతే పిల్లలు తీసి సరిగ్గా పెట్టరు కాబట్టి నేను జస్ట్ ఇప్పటికి మాత్రమే చేశాను, వాళ్ళు అడిగారని చెప్పి అప్పటికప్పుడు ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది కదా, సో ఇప్పటికే చేశాను అనమాట. కొంచెం క్వాంటిటీ కావాలంటే చేసుకోవచ్చులే, పెద్ద టైం తీసుకోవట్లేదు అని చెప్పి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.